Open టాక్కి స్వాగతం. tirumala Tirupati Venkanna స్వామిని దర్శించుకుని ఎంతో దైవభక్తితో ఆ స్వామివారికి హుండీలో కానుకలు భక్తులందరూ కూడా వేస్తూనే ఉంటారు. సరే, కానుకలు అనేవి వందల కోట్లలో ఉన్నప్పటికీ కూడా ఆ నిధులు కేవలం టీటీడీ పనుల నిమిత్తం మాత్రమే ఉపయోగించాలి. టీటీడీకి సంబంధించిన దైవ కార్యక్రమాలు కానివ్వండి, టీటీడీలో డెవలప్మెంట్ కానివ్వండి, ఇతర ఏ కార్యక్రమాలకైనా యూజ్ చేసుకోవచ్చు. అలాగే టీటీడీ కంటూ కొన్ని ప్రత్యేక నియమ నిబంధనలు ఉన్నాయి. ఎవరు పడితే వారు ఆ నిధులను దుర్వినియోగపరచడం అనేది కుదరదు. సో అలాంటి టీటీడీ నిధులు కూడా ఇప్పుడు పక్కదారి పడుతున్నాయా అంటే సౌరనే సమాధానం వస్తుంది. నిన్న హైకోర్టు చేసిన వ్యాఖ్యలు ఒకసారి మనం పరిశీలిస్తే టీటీడీ ఇష్టానుసారం నిధులు ఖర్చు చేస్తుంది అనే వాదనకు బలం చేకూరుతుంది. తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్ డెవలప్ చేయాల్సిన బాధ్యత ఎవరిది? ఆ కార్పొరేషన్ది. దానికి నిధులు ఇవ్వాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి. దానికి టీటీడీకి ఎటువంటి సంబంధం లేదు. ఏదో tirumala అనేది, ఆ తిరుపతి అనేది అక్కడ ఉంది కదా అని చెప్పి ఆ తిరుపతిలో అన్ని పనులకు టీటీడీ నిధులు తీసుకొచ్చి పెడతామంటే చెల్లదు. ప్రభుత్వం చేయాల్సిన పనులు ప్రభుత్వమే చేయాలి. దైవ కార్యక్రమాలు ఉంటే టీటీడీ చేస్తుంది, అది వేరే విషయం. బట్ ఈ టీటీడీకి చెందిన దాదాపు 100 కోట్ల రూపాయలను తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్ డెవలప్మెంట్ కోసం, అంటే పారిశుద్ధ్యం కానివ్వండి, లేదా రహదారులు కానివ్వండి, లేదా అక్కడ ఆ మౌలిక సదుపాయాల కల్పన కానివ్వండి, వాటి కోసం 100 కోట్లు ప్రతి ఏటా ఇచ్చేటట్టుగా ఆ జీవో జారీ చేసి ఒప్పందం చేసుకోవడాన్ని నిన్న కోర్టు అయితే పూర్తిగా తప్పుపట్టింది. ఎవరైతే టీటీడీ ఈవో ధర్మారెడ్డి ఉన్నాడో ఆయన అనుమతులు ఇవ్వటాన్ని సవాల్ చేశారు హైకోర్టులో. దీన్ని నిన్న హైకోర్టు తీవ్ర స్థాయిలో తప్పుపట్టింది. తప్పు పట్టడమే కాదు, టీటీడీని నిలదీసింది. మీకు ఏ అర్హత ఉందని చెప్పి భక్తులు శ్రీవారికి ఇచ్చిన నిధులను ఇలాగ కార్పొరేషన్ డెవలప్మెంట్కు వాడుతున్నారు. కార్పొరేషన్ డెవలప్మెంట్ అనేది ఆ పారిశుద్ధ్య ఆ డెవలప్మెంట్ కానివ్వండి, రహదారుల నిర్మాణం అనేది పూర్తిగా కార్పొరేషన్ బాధ్యత. అలాగని చెప్పి దానికి టీటీడీ నిధులు వాడటం కుదరదు, అది నిబంధనలకు కూడా విరుద్ధం. మరి ఇష్టానుసారం భక్తుల నిధులు మీరు ఎలా ఖర్చు చేస్తారు? అసలు మీకు ఏ రైట్స్ ఉన్నాయని చెప్పి 100 కోట్లను టీటీడీ నుంచి తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్కు కేటాయిస్తూ అనుమతులు ఇచ్చారు. తేల్చి చెప్పాలని చెప్పి నిన్న హైకోర్టు అయితే ఘాటుగా వ్యాఖ్యానించింది. ఎట్టి పరిస్థితుల్లో టీటీడీ నుంచి ఒక్క రూపాయి కూడా విడుదల చేయడానికి కుదరదని చెప్పి నిన్న స్పష్టమైన ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. అంటే భక్తులు ఇచ్చిన సొమ్ముతో జగన్మోహన్ రెడ్డి మున్సిపాలిటీలను డెవలప్ చేసి, ఇక్కడ ఈరోజు తిరుపతి ఆగిపోదు, ఈరోజు తిరుపతి అయింది, రేపు వైజాగ్ అవుద్ది, ఎల్లుండి విజయవాడ అవుద్ది. ఎలక్షన్లు దగ్గర పడ్డాయి, జగన్మోహన్ రెడ్డి చేయడానికి నిధులు లేవు, బయట అప్పు పుట్టని పరిస్థితి. ఏం చేయాలో తెలియక ఇలా టీటీడీ నుంచి నిధులు తీసుకుని దాంతో ఇలాగ కార్పొరేషన్లు మున్సిపాలిటీలు డెవలప్ చేసి జగన్మోహన్ రెడ్డి రాజకీయంగా లబ్ధి పొందాలనే ప్రయత్నం చేస్తున్నాడు. దాన్ని నిన్న హైకోర్టు అడ్డుకుంది. ఎట్టి పరిస్థితుల్లో టీటీడీ భక్తులు ఇచ్చిన నిధులను బయటికి ఇవ్వటం కుదరదు, దానికి అధికారం కూడా లేదని చెప్పి నిన్న తేల్చి చెప్పడం జరిగింది. గత కొద్ది రోజులుగా టీటీడీ అనేక వివాదాలు మనం చూస్తూనే ఉన్నాం, ఎదుర్కొంటూనే ఉంది. నిన్నగాక మొన్న కూడా మనం అన్నప్రసాదం దగ్గర ఏదైతే ఆ పెట్టిన నాసిరకం భోజనం ఉందో దానికి సంబంధించి కూడా మనం మాట్లాడుకున్నాం. దాదాపు 20 మంది భక్తులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేసి ఆ భోజనాన్ని కూడా మధ్యలో వదిలేసి వెళ్ళిపోయారు. దాని మీద సరే టీటీడీ కవర్ చేసుకునే ప్రయత్నం చేసింది అనుకుంటే అది వేరే విషయం. సరే, జరిగిన తప్పుని హుందాగా ఒప్పుకుని విచారణ చేయాల్సిన టీటీడీనే అబ్బెబ్బే అలాంటిది ఏమీ లేదు, మేము అద్భుతమైన భోజనం పెడుతున్నామని చెప్పి తప్పించుకు తిరిగే పరిస్థితి. సరే, ఇప్పుడు ఆ ఘటన మరొక ముందే ఇప్పుడు మళ్ళీ టీటీడీ నిధులను భక్తులు అంటే మీరు నేను దేవుణ్ణి దర్శించుకున్న తర్వాత ఆ దైవభక్తితో ఇచ్చే రూపాయి కాడి నుంచి 100 రూపాయలు, 1,00,000 రూపాయలు, కోటి రూపాయలు ఎంతైనా కావచ్చు, ఆ ఇచ్చే నిధులు అనేవి కేవలం టీటీడీకి వాడాలని చెప్పి ఆ నిబంధనలో ఉంది. అది కొత్త ఏం కాదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డే కాదు, ప్రధానమంత్రి కూడా టీటీడీ నుంచి ఒక రూపాయి తీసుకోలేడు ఆయన. ఎందుకంటే టీటీడీ అనేది ప్రత్యేకమైన బోర్డు, దానికంటూ కొన్ని నియమ నిబంధనలు ఉన్నాయి. అందులో రాజకీయ ఇన్ఫ్లుయెన్స్ అనేది వాస్తవానికి ఉపయోగపడదు. బట్ అంతిమంగా కంట్రోల్ అంతా కూడా రాజకీయ నేతల చేతిలో ఉన్నప్పటికీ కూడా దానికంటూ కొన్ని నియమ నిబంధనలు ఉన్నాయి, దాని ప్రకారం ముందుకెళ్ళాలి. కానీ వాటన్నిటినీ కాదని ఎన్నికలు దగ్గర పడుతున్నాయి కాబట్టి వచ్చే ఎన్నికల్లో తిరుపతిలో గట్టెక్కడం కోసం ముందు తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్కు 100 కోట్లు కేటాయించారు. దీని మీద ఎవరు అబ్జెక్షన్ చెప్పకపోతే రేపు రాష్ట్రంలో ఉన్న ఇతర కార్పొరేషన్లు కూడా 100 కోట్లు, 50 కోట్లు కేటాయించుకుంటూ ఆ కార్పొరేషన్లను ఏదో చిన్న చిత్తగా డెవలప్ చేసి రేపు ఎన్నికల్లో లబ్ధి పొందాలనేది బహుశా జగన్మోహన్ రెడ్డి కానీ లేదా రాష్ట్ర ప్రభుత్వం ప్లాన్ అయి ఉంటుంది. దాన్ని అయితే నిన్న హైకోర్టు తీవ్రంగా అయితే వ్యతిరేకించింది. దీనికి సంబంధించిన వార్త అయితే ఒకటి వచ్చింది, ఒకసారి చూద్దాం. చూడండి, నిన్న చాలా స్పష్టమైన వ్యాఖ్యలు చేసింది. భక్తుల సొమ్ముతో చెత్త ఎత్తుతారా? తిరుపతిలో పారిశుద్ధ్య పనులకు 100 కోట్లు ఎలా కేటాయిస్తారు? మీకు ఏంటి ఆ అధికారం? తిరుపతిలో శ్రీవారి నిధులను మున్సిపాలిటీ అనేది ప్రభుత్వం, శ్రీవారి నిధులు అనేవి సపరేట్, అది సపరేట్ వింగ్. అది తిరుపతి మున్సిపాలిటీ అనేది రాష్ట్ర ప్రభుత్వం డెవలప్ చేయాల్సిన ఆ ఏరియా, అది రాష్ట్ర ప్రభుత్వం చేతిలో ఉంటుంది. దానికి మీరు ఎలా కేటాయించారు 100 కోట్లు? ఆల్రెడీ తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్ 50 కోట్లు డెవలప్మెంట్ కోసం కేటాయిస్తున్నామని చెప్పి ఆల్రెడీ అదే చెబుతుంది కదా. మళ్ళీ మీరు 100 కోట్లు ఎవరిని అడిగి ఇచ్చారు? ఎవరు అడిగితే ఇచ్చారు? మీకు ఏ అధికారం ఉందని చెప్పి టీటీడీ నుంచి నిధులను ఇలాగా మున్సిపల్ కార్పొరేషన్కు బదిలీ చేస్తున్నారని చెప్పి నిన్న కోర్టు అయితే కడికి పడేసింది. తీతీదే తీరుపై హైకోర్టు విస్మయం, దేవుడి సొమ్ములు మళ్లించడానికి వీల్లేదని చెప్పి ఆదేశం. నేను ఇందాకే చెప్పా, మనం ఇచ్చిన ప్రతి రూపాయి కూడా దేవుడి మీద భక్తితో ఇచ్చిన డబ్బులు అవి పూర్తిగా దేవుడికే చెందాలి, దేవుడి కార్యక్రమాలకే చెందాలి, టీటీడీ కార్యక్రమాలకే చెందాలి. అది ఏ కార్యక్రమం అయినా కానివ్వండి. బట్ ఇలాగ రాష్ట్ర ప్రభుత్వానికి చెందిన కార్యక్రమాలకు వాడటానికి వీల్లేదు. అలా వాడితే నిజంగా అన్ని ప్రభుత్వాలు కన్నా టీటీడీ నిధులను ఇలా డెవలప్మెంట్ కోసం వాడుకుంటూ వస్తే ఈరోజు టీటీడీలో ఒక్క రూపాయి మిగలతో భక్తులు ఇచ్చింది మొత్తం వాడేది పాటికి. సో ఇప్పుడు దీనికి వాడితే రేపొద్దున ఇంకో దానికి వాడతారు. సో మొదట్లోనే ఆదిలోనే బ్రేక్ వేయడం అనేది ఖచ్చితంగా సుపరిణామం. సో నిన్న కోర్టు వ్యాఖ్యలు కూడా ఒకసారి పరిశీలిద్దాం. దేవుడికి కానుక రూపంలో భక్తులు ఇచ్చిన సొమ్ముతో టీటీడీ ఇష్టానుసారం ఖర్చు చేయడానికి వీల్లేదని హైకోర్టు స్పష్టం చేసింది. తీతీదే నిధులు ఇతర అవసరాలకు మళ్లించడానికి వీల్లేదని పేర్కొంది. ఇది దేవాదాయ చట్ట నిబంధనలకు విరుద్ధమని స్పష్టం చేసింది. పారిశుద్ధ్య పనుల కోసం తిరుపతి నగరపాలక సంస్థకు మున్సిపాలిటీకు 50 కోట్లు వెచ్చిస్తున్నామని ఆల్రెడీ చెబుతుంటే తాము 100 కోట్లు ఖర్చు చేయనున్నామని టీటీడీ చెప్పడంపై హైకోర్టు ధర్మాసనం అయితే విస్మయం వ్యక్తం చేసింది. ఇక ఇక్కడ చూడొచ్చు, ఏం పనులు చేస్తారయ్యా అంటే తిరుపతి నగరపాలక సంస్థ పరిధిలోనే రహదారులు, కాలనీల్లో పారిశుద్ధ్య పనులకు ఏటా, ఇది ఒకేడుతో పోయేది కాదు, ఈ ఒకేడుతో పోయేది కాదు, ప్రతి ఏటా 100 కోట్ల మేర దేవస్థానం నిధులు వినియోగించుకునేందుకు ఈవో ఆమోదం తెలిపారు. ఈవో అనే వ్యక్తి ఆ నిధులకు రక్షణగా ఉండాలి తప్ప ఆ నిధులను ఖర్చు చేసే అధికారం ఈవోకి లేదు. కాబట్టే కదా ఈరోజు ఘాటుగా వ్యాఖ్యలు చేసి అడ్డుకుంది. ఈవో ధర్మారెడ్డి టీటీడీ నిధులను కాపాడాలి, రూపాయి కూడా బయటకు పోకుండా కాపాడాలి. కానీ ఆయనే బయటికి తన అధికారాన్ని ఉపయోగించి ఆయనే బయటికి ఇవ్వడం కోసం ఏదైతే ఆమోదం తెలిపాడో దాన్ని హైకోర్టు తీవ్రంగా తప్పుపట్టింది. అందుకే అడిగింది, మీకు ఏ అధికారం ఉందని టీటీడీ నిధులను మున్సిపాలిటీకి ఇచ్చారు, మున్సిపల్ కార్పొరేషన్కి ఇచ్చారు, దాని బాధ్యత ప్రభుత్వానికి కదా, మీకెందుకు అని చెప్పి నిన్న కోర్టు అయితే ప్రశ్నించడం జరిగింది. దీని మీద ఆల్రెడీ ఎవరైతే హైకోర్టులో ఒక పిల్లు వేశారో ఆ పిల్లు అనంతరం విచారణ చేసి ఇక్కడ తిరుపతిలో చెత్త సేకరణ పారిశుద్ధ్య పనుల నిర్వహణకు భక్తుల సొమ్ము కేటాయించడానికి ఈవో నిర్ణయించినట్లు కనిపిస్తుందని తెలిపారు. దీంతో సీనియర్ న్యాయవాది వాదనల అనంతరం ఎవరైతే పిటిషనర్ తరపున్నారో ఆ న్యాయవాది వాదనల అనంతరం హైకోర్టు చాలా స్పష్టంగా తెలిపింది, టెండర్ ప్రక్రియను కొనసాగించుకోండి తప్ప అప్పుడే టెండర్లను పనులకు కేటాయించొద్దు. అలాగే టీటీడీ నుంచి సింగిల్ రూపీ కూడా దేనికి కేటాయించడానికి లేదు, ఒక్క రూపాయి కూడా బయటకు ఖర్చు పెట్టడానికి లేదు. 100 కోట్లు కాదు కదా, ఒక్క రూపాయి కూడా బయటకు ఖర్చు పెట్టడానికి లేదని చెప్పి నేను చాలా స్పష్టంగా చెప్పింది. దీనికి సంబంధించిన మరొక వార్త ఉంది, ఒకసారి చూద్దాం. సో ఇక్కడ కూడా చూడండి, తిరుపతి పారిశుద్ధ్యానికి శ్రీవారి సొమ్మ మీ ఇష్టానుసారం వాడేస్తారా? ఆ పనులకు 100 కోట్లు ఖర్చా? ఏ ప్రాతిపదిక నిర్ధారించారు? పైగా మీరు 100 కోట్లు టీటీడీ మున్సిపాలిటీలో పలానా పలానా పనులకు అవసరం అని చెప్పి మీరు కేటాయించి నిర్ధారించారు కదా, ఏ ప్రాతిపదికన ఆ పనులకు 100 కోట్లు అవుతున్నాయని చెప్పి మీరు నిర్ధారించారు? అది కూడా చెప్పాలని చెప్పి నిన్న కోర్టు అయితే ప్రశ్నించింది. పారిశుద్ధ్య బాధ్యత పూర్తిగా కార్పొరేషన్, అసలు మ్యాటర్ ఇది. కార్పొరేషన్ అంటే గవర్నమెంట్ ఇది. ఎవరిది కార్పొరేషన్ బాధ్యత అనేది ఎవరిది? గవర్నమెంట్ ఇది. కార్పొరేషన్కి నిధులు ఇవ్వాల్సిన బాధ్యత ఎవరిది? గవర్నమెంట్ ఇది. కార్పొరేషన్ కొన్ని సొంత నిధులు ఉంటాయి, ప్లస్ ఆదాయ రూపంలో వచ్చే ఉంటాయి, అలాగే గవర్నమెంట్ కూడా ఇవ్వాలి. అంటే ఈ కార్పొరేషన్ల బాధ్యత అనేది ప్రభుత్వానిది. కానీ ప్రభుత్వం చేయాల్సిన పనులను టీటీడీ నిధులతో, భక్తుల నిధులతో చేస్తున్నారు. కాబట్టి నిన్న కోర్టు అయితే అడ్డుపడింది. తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్ ఏడాదికి 50 కోట్లు ఖర్చు చేస్తుంది, మరి టీటీడీ 100 కోట్లు ఇవ్వడం ఎందుకు? ఆశ్చర్యం వ్యక్తం చేసిన ధర్మాసనం టెండర్ ప్రక్రియకు గ్రీన్ సిగ్నల్, పనులు మాత్రం కేటాయించొద్దని ఆదేశం, నిధులు విడుదల చేయొద్దని స్పష్టీకరణ, హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు. సో ఈ విధంగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి సర్కారు టీటీడీ నిధులను చేసి కార్పొరేషన్లు డెవలప్ చేసి లబ్ధి పొందాలని ప్రయత్నం చేసిందో దాన్ని అయితే హైకోర్టు గట్టిగా అడ్డుకున్నట్టుగా తెలుస్తుంది. ఎప్పటికైనా సరే భక్తులు ఇచ్చిన నిధులను కేవలం భక్తులకు సంబంధించిన వ్యవహారాలకు మాత్రమే వాడాలి. మొన్న చూడండి, అన్నప్రసాదం దగ్గర నాసిరకం భోజనం పెట్టారు. అలాంటి దగ్గర ఈ నిధులను సక్రమంగా వాడాలి. అవసరమైతే మరికొన్ని నిధులు వెచ్చించి అక్కడ నాణ్యమైన భక్తులకు నాణ్యమైన భోజనం పెట్టి ప్రసాదం అందించాల్సిన బాధ్యత ఉంది. గతంలో తిరుపతి లడ్డూ మీద కూడా విమర్శలు వచ్చాయి. సో అలాంటి చోట ఏదైనా నాణ్యతలో తేడా ఉంటే అక్కడ వెచ్చించాలి, లేదా తిరుపతి డెవలప్మెంట్ కోసం వెచ్చించవచ్చు. అవసరమైతే ఏదైతే గుడి ఉందో, టీటీడీ గుడి ఉందో దాని డెవలప్మెంట్ కోసం వెచ్చించవచ్చు, భక్తులకు సౌకర్యాలు కల్పించడం కోసం వెచ్చించవచ్చు. మొన్న పులులు వస్తున్నాయని చెప్పి భయపడ్డారు, దాని సౌకర్యాలు కల్పించడం కోసం వెచ్చించవచ్చు. బట్ రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సిన పనులకు టీటీడీ నిధులు కేటాయించడం అంటే అలా కేటాయించడం మొదలు పెడితే టీటీడీలో ఒక్క రూపాయి కూడా మిగలదు. రాష్ట్రం మొత్తం అభివృద్ధి చేయాల్సి ఉంటుంది. రాష్ట్రంలో రహదారులు ఎలాగున్నాయి? మరి టీటీడీ నుంచి 10,000 కోట్లు తీసి రహదారులు వేసేస్తారా? రాష్ట్రానికి గొప్ప ఉంది, టీటీడీ నిధులు తీసి కట్టేస్తారా? సాధ్యపడదు కదా. సో మొత్తానికి ఏదేమైనా ఆ టీటీడీ నిధులను వాడుకోవాలి అనుకున్న జగన్మోహన్ రెడ్డికి అయితే నిన్న హైకోర్టు గట్టి షాకే ఇచ్చిందని చెప్పొచ్చు.